పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో ఆ, ఇన్స్పెక్టర్ రూరల్ ఇన్స్పెక్టర్ మల్లేష్ యాదవ్ గారికి రాబడిన సమాచారం మేరకు రామకుప్పం ఎస్ఐ గారు వెంకటమోహన్ గారు ఈ వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటే అశోక్ లేలాండ్ దోస్త్ అనే వెహికల్లో ఆ, మూడు టన్నులు తమిళనాడుకు చెందిన రేషన్ బియ్యం వెళ్తుంటే పట్టుకున్నారు. దాంట్లో పట్టుకుని దాంట్లో ఒక ముగ్గురిని పట్టుకోగలిగారు. ననియాల గ్రామానికి చెందిన ముగ్గురిని, గోవిందరాజు, మాణిక్యం అండ్ అదర్స్ ని. వీళ్ళు చెప్పేదాన్ని బట్టి చూస్తే వీకోటకు చెందిన ఆండ్యప్ప ఆండ్యప్ప అనేవాడు, రామకుప్పం మండలానికి చెందిన కుమార్ నాయక్, వీళ్ళు తమిళనాడు నుంచి ఆ రైస్ ని తీసుకొచ్చి కర్ణాటకకు తోలుతున్నారని చెప్పి తెలిసింది. వీళ్ళని అదుపులోకి తీసుకున్నారు. ఈ ఆండ్యప్ప అనే మీద గతంలో కూడా మనకి అర్బన్ పోలీస్ స్టేషన్ ఏరియాలో కూడా ఇతని రైస్ మిల్ ఉంది. అక్కడ కూడా ఇటువంటి అక్రమాలు చేశారని చెప్పేసి అప్పుడు కూడా మనం పట్టుకోవడం జరిగింది. పట్టుకొని రెవెన్యూ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ రైడ్స్ లో రెవెన్యూ వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఈ మూడు టన్నుల తమిళనాడుకు చెందిన రేషన్ బియ్యాన్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళని కూడా అరెస్ట్ చేసి పంపిస్తున్నాం.